కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల నమూనా ప్రక్రియను సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క సిద్దిపేట రూరల్ మండలం బుస్సాపూర్ గ్రామానికి సంబంధించి మనం ప్రస్తుతం ఉన్నాం. దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు నమూనా ప్రక్రియను 60 గజాల్లో ఎట్లా నిర్మించుకోవాలి ఏంటి అని చెప్పి ప్రధానంగా ఈ యొక్క సంబంధించిన బుస్సాపూర్ తాజా మాజీ సర్పంచ్ సదాశివరెడ్డి కూడా ఒక ప్రక్రియను కూడా ఏర్పాటు చేయడం. దీనికి సంబంధించి 60 గజాల్లో ఎటువంటి ఇల్లు నిర్మించుకోవాలి ఏంటి అని చెప్పి కూడా ఒక నిర్మాణాన్ని చూపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ముందుగా ఎంట్రన్స్లో గేటు ఉంటుంది, లోపలికి వెళ్ళిన తర్వాత ఇంటికి ఒక డోర్ ఉంటుంది, లోపలికి వెళ్ళిన ఒక హాల్తో పాటు దానికి సంబంధించి కిచెన్ ఉంటుంది, కిచెన్ తర్వాత బెడ్రూమ్ ఉంటుంది, దానికి అదేవిధంగా బెడ్రూమ్కు అటాచ్గా ఒక బాత్రూమ్ ఉంటుంది, అదేవిధంగా అవుట్ సైడ్ నుంచి వచ్చే దానికి బాత్రూమ్ కూడా ఒకటి ఉంటుంది. దీనికి సంబంధించి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించుకునే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి తాజా మాజీ సర్పంచ్ సదాశివరెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి సర్పంచ్, అంటే ఎట్లా నిర్మించారు, అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, అంటే గతంలో కూడా ఇక్కడికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇవ్వలేదని చెప్పి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
ముందుగా మా బుస్సాపూర్ గ్రామానికి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. తర్వాత దేశమంతా గర్వించే విధంగా తెలంగాణను సాధించుకున్నప్పుడు మా బుస్సాపూర్ గ్రామానికి మాత్రం మాకు నిజంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ ఆనవాలు మాత్రం మాకు కనిపించలే. 12 సంవత్సరాలలో ఒక్క ఇల్లు కూడా మా బుస్సాపూర్ గ్రామానికి రాలే. ఈరోజు మళ్ళా తిరిగి ఈ బుస్సాపూర్ గ్రామానికి మళ్ళీ అవే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మా అక్క చెల్లెల తరపున నేను యనుమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జి మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, ఇంతకుముందుకు ఇన్ఛార్జిగా చేసిన మా కొండా సురేఖమ్మ గారికి ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే మా గ్రామంలో 180 మంది అప్లికేషన్లు తీసుకున్నాం. ప్రజాపాలన సమయంలో 180 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ 180లో మేము ప్రస్తుతం 120 మందికి సర్వేలు చేయించినాం. సర్వే పూర్తి చేసుకున్న తర్వాత ఫస్ట్ ఎవరైతే జాగా ఉండి ముగ్గు పోసుకొని ఇల్లు కట్టుకుంటామనేటోళ్ళకి 52 మందికి మేము ఇల్లు మంజూరు చేయించడం జరిగింది. మిగతా వారికి కూడా విడతల వారీగా ఇల్లు వస్తాయి. అయితే అందరికీ పట్టాలైతే ఇస్తున్నాం. కానీ మా అక్కజల్లలు మాతో ఒక మాట అన్నారు. మేము ఆ రోజు వివేక్ వెంకటస్వామి గారి సభలో మా అక్కజల్లలకు పట్టా సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత బయట కూర్చున్నప్పుడు మరి ఎట్లా కట్టాలి, ఎన్ని గజాలు ఉండాలి, డిజైన్ ఎట్లుంటుందని వాళ్ళు అడిగినప్పుడు నాకు కూడా చెప్పడానికి అవకాశం లేకుండా, ఎందుకంటే నాకు కూడా డిజైన్ పైన అవగాహన లేదు. సో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న హౌసింగ్ అయ్యే ఇంకా వెంకటేశం సార్ తోటి దానికి సంబంధించిన డిజైన్ తీసుకొని మా రంజిత్ సహకారంతో ఈరోజు ఒక నమూనాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నమూనా ఎట్లా ఉంది అంటే, ఒక హాల్ వెళ్ళగానే లోపలికి వెళ్ళగానే ఒక హాల్ ఉంటుంది, దాని పక్క పొంటి ఒక కిచెన్, మనకు బెడ్రూమ్ ఉంటుంది, బెడ్రూమ్లో నుంచి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మళ్ళీ ఒకవేళ రేపు పొద్దున ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ లేకపోతే వాళ్ళ చుట్టాలు ఇట్లా వచ్చినప్పుడు హాల్లో పడుకున్న వారు యూరినల్కు వెళ్ళాల్సి వస్తే మళ్ళీ బెడ్రూమ్లో నుంచి వెళ్లకుండా స్టెప్స్ నుంచి కూడా ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ డిజైన్ని ఈరోజు మేము ఇక్కడ ఏర్పాటు చేయడంలో నిజంగా చాలా సంతోషిస్తున్నాం. మా అక్క చెల్లెలకు ఈ డిజైన్ చూపించడం ఇది సిద్దిపేట జిల్లాలోనే ప్రథమం. ఇప్పటి వరకు కూడా ఈ రకమైన డిజైన్ సిద్దిపేట జిల్లాలో ఎక్కడ కూడా ఎవరు కూడా చేయలే. మా బుసాపూర్ గ్రామంలో మా రంజీ సహకారంతో మేము చేయడం జరిగింది. ఈ విషయం నిజంగా ఇలాంటి డిజైన్ చేసి ఈరోజు మా అక్క చెల్లెలో చూపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో ఒకటి మెయిన్ ఏంది అంటే వాస్తవానికి 55 గజాల లోపు మనం ఇల్లు నిర్మించుకుంటే ఎంత అందంగా వస్తుందో అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి. కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే 55 గజాలల్లా ఆ ఇల్లు ఎట్లుంటుంది, అల్లుడొస్తే ఏడ వాడుకుంటాడు అని మాట్లాడుతుండు. గత 10 సంవత్సరాలు ఉండి ముఖ్యమంత్రిగా ఉండి మంత్రిగా ఉండి కూడా మా ఊరికి ఏమి ఇయ్యని మా దొర హరీష్ రావు కానీ మా కేసీఆర్ కానీ 55 గజాలలో ఏడవంటాడు, కాళ్ళు చాపుకుంటే గోడ కాంతే తలకాయ ఈ గోడ కాంతదని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆయనకేమన్నా కళ్ళ రోగం ఏం లేకపోతే వచ్చి ఒకసారి మా డిజైన్ చూడవచ్చు. అద్భుతమైన డిజైన్. బెడ్రూమ్ ఎన్ని ఫీట్లు ఉండాలి, అటాచ్డ్ బాత్రూమ్ ఎన్ని ఫీట్లు ఉండాలి, కామన్ టాయిలెట్ ఎన్ని ఫీట్లు ఉండాలి, కిచెన్ ఎన్ని ఫీట్లు ఉండాలి, హాల్ ఎన్ని ఫీట్లు ఉండాలి అనేది కూడా వివరంగా మేము ఈ ప్రదర్శనలో చూపించడం జరుగుతూ ఉంది. ఇందులో ఒకటి ముఖ్యంగా ఏంది అంటే కిచెన్లోకి వెళ్ళిన తర్వాత స్పేస్ ఎక్కువగా ఉంటుందా, మరి ఆ కిచెన్లో మనం గ్యాస్ కానీ గ్యాస్ స్టవ్ కానీ మిగతా వస్తువులన్నీ కూడా మనం కిచెన్లో అమర్చుకునేందుకు అవకాశం ఉందా అంటే దానికి సంబంధించిన డిజైన్ కూడా నీట్గా చేయడం జరిగింది. అది కూడా అందులో మనకు కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా హిందువులకు పూజ గది అనేది ప్రథమం. అందరికీ కూడా వాస్తవానికి ప్రతి ఇంట్లో పూజ గది ఉండాలంటారు. హాల్లో మేము కిచెన్ పక్క పొంటి హాల్లో కొంత చిన్న స్పేస్లో కూడా పూజ గదిని సెట్ చేసినాం. అది ఒకవేళ మాకు హాల్లో పూజ గది వద్దు మేము కిచెన్లోనో పెట్టుకుంటామంటే కూడా పడమర దిక్కున ఉత్తరం దిక్కు తూర్పు దిక్కు ముఖం చేసుకొని కూడా షెల్ఫ్లలో మనం దేవుని విగ్రహాలు ప్రతిమలు పెట్టుకునేందుకు కూడా మేము దాంట్లో ఈ డిజైన్లో చూపించడం జరిగింది.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే బుస్సాపూర్ గ్రామానికి 52 ఇండ్లు మంజూరైనాయి. అంటే లబ్ధిదారులు ఏం చెప్తున్నారు మీతో?
వాస్తవానికి ఆ రోజే, ఇప్పుడు కూడా కాదు, ఏదో మా అక్కజెల్లెలు ఉన్నారనో లేకపోతే బుసాపులో ఉన్నామనే కాదు, వివేక్ వెంకటస్వామి గారి నిండు సభలో మా అక్కజెల్లెలు అందరూ కూడా చాలామంది, మా నవీన కానీ మా రేఖ కానీ వీళ్ళు చాలా ఏడ్చారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా పేదవాళ్ళు, వాళ్ళ కట్టుకోవడానికి ఇల్లు లేదు. ఇప్పుడే మా పెద్దవ అన్నది మా ఎల్లక్క, ఆమెకు వాస్తవానికి ఆమె కట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. ఆమె దగ్గర కూలి పని చేసుకొని పుట్టకూటి కోసం బతుకుతున్న వాళ్ళు, వాళ్ళకు కన్స్ట్రక్షన్ చేసేంత దమ్ము కూడా వాళ్ళ దగ్గర లేదు. కానీ ఆ రోజు పట్టా సర్టిఫికేట్ పొందిన తర్వాత పోయిన 5 ఏళ్ళు 10 ఏళ్ళల్లా వాళ్ళ ఇళ్ళకు నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా పడుకున్నారో కూడా మేము చూసినాం, మా కళ్ళారా చూసినాం. కానీ సహాయం చేసే పరిస్థితులలో లేకుండా ఆ రోజు. కానీ ఈరోజు రేవంత్ అన్న వివేక్ వెంకటస్వామి గారి రూపంలో ఇవాళ పట్టాలు అందుకోగానే వాళ్ళు చాలా ఏడ్చారు. ఆ రోజు వాళ్ళ ఏడుపు చూసి నాకు కూడా మస్తు బాధ అనిపించింది. నిజంగా ఈరోజు మా అక్క చెల్లెలు అది ఆనంద బాష్పాలతోటి వాళ్ళు ఇవాళ రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు.
ఓకే, అంటే 52 మంది లబ్ధిదారులు కొందరికి బేస్మెంట్ కట్టుకునే పరిస్థితి కూడా లేదు. ముందుగా 1,00,000 రూపాయలు ఇస్తే మేము బేస్మెంట్ కట్టుకునే అవకాశం ఉంటుందని చెప్పి లబ్ధిదారులు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ విషయంలో ప్రభుత్వానికి మీరు ఏమైనా రిక్వెస్ట్ చేస్తారా, ఏం చెప్తారా ఆ విషయంలో?
ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే మేము కంపల్సరీగా మా ఇన్ఛార్జి మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎవరికైతే బేస్మెంట్ కట్టుకునే స్తోమత లేదో, వాస్తవానికి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు నేను గత 5 ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నా.
వాళ్ళ పరిస్థితి నాకు తెలుసు. ప్రతి ఒక్క 52 మందిలో ఎంతమందికి అయితే బేస్మెంట్ కట్టుకోవడానికి అవకాశం లేదో వాళ్ళందరికీ కూడా ముందస్తుగా 1,00,000 రూపాయల 2 లక్షల రూపాయల వాళ్ళకి ఆర్థిక సాయం చేపించే బాధ్యత నేను తీసుకుంటా. దాంతోపాటు మా అక్క చెల్లెళ్లకు నాకున్న సోర్సెస్ ప్రకారం, నాకున్న లైసెన్సుల ప్రకారం మా అక్క చెల్లెలకు సలాకా కానీ సిమెంట్ కానీ మాకు ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ నేరు బుసాపూర్కి వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం.
ఓకే, అంటే ఇల్లు కట్టుకోవడానికి ఇసుక అనేది ప్రధానంగా చూసుకుంటారు, కానీ ఇసుక అనేది దళాలకు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇసుక విషయంలో ఏం చెప్తారు? రెవెన్యూ అధికారుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది కాబట్టి ఇసుక విషయంలో ఏం చెప్తారు?
అయితే వాస్తవానికి ఉన్న గైడ్లైన్స్లోనే ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకు ఉసుక ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్. సో ఆ ఉసుక తీసుకురావడానికి ఇప్పుడు మనకు ఉదాహరణకు మనకు కేంద్రం సిద్దిపేటలో నుంచి బుసాపూర్కు ఉసుక తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది అతి తక్కువలో కూడా మాట్లాడి మా ఊర్లో ట్రాక్టర్స్ ఉన్నాయి, ఆ ట్రాక్టర్లు అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడి సిద్దిపేట నుంచి మా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఇంటికి ఉసుకను చేరవేయడంలో కూడా నా యొక్క పాత్ర వహిస్తా. ట్రాక్టర్లను కూడా మాట్లాడుతా వాళ్ళతో కూడా ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒకటి మా అక్కజల్లలు పెట్టుకోవాల్సి వస్తుంది. వీలైతే ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా లేకుండా నేరుగా సిద్దిపేట నుంచి వాళ్ళ ఇంటి దగ్గరికి ఉసుక తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. కానీ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. ఎవరు కూడా లబ్ధిదారులు మేము తీసుకొస్తాం ఉసుకే, మేము పోయిస్తామని ఇసుక బేరం చేసే మధ్యవర్తులదు దళారుల మాటలు పట్టించుకోకూరి. ఖచ్చితంగా మనకు రేవంత్ అన్న ఉసుకే ఫ్రీగా ఇస్తుండు, ఆ ఉసుకనే మనం తీసుకోవాలి. ఏ ఒక్క మధ్యవర్తి ద్వారా మాత్రం ఉసుక కొనుగోలు చేయొద్దు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇండ్లు మంజూరైనటువంటి లబ్ధిదారులు ఉన్నారు, చెప్పండి అమ్మా, అంటే ఎట్లా అనిపిస్తుంది నమూనా చూస్తే ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తారమ్మా మీరు ఆ విషయంలో?
మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాం, ఏమీ లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా చాలామంది, వాళ్ళకి బేస్మెంట్ కట్టుకోవడానికి కూడా ఏమీ లేకుండా ఉన్నది. ఆ బేస్మెంట్ కట్టుకోవడానికి ఫస్ట్ విడుదల 1,00,000 రూపాయలు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీకు కూడా మంజూరైంది, మీరేం చెప్తారు? ప్రభుత్వానికి సలహా ఏమి ఇస్తారు మీరు?
ముందుగా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు బేస్మెంట్ లేవడానికి ముందుగా ఆర్థిక సహాయం 1,00,000 రూపాయలు ముందుగా అందించాలని కోరుకుంటున్నాను.
అంటే మీరు కూడా ఉన్నారమ్మా, అంటే మీరేం చెప్తారు? ఎందుకంటే అందరూ కూడా పేదవారే కాబట్టి ఇల్లు కట్టుకోవాలంటే డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ఏం చెప్తారమ్మా ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి సార్, నేను బిడీలు చేసుకుంటా సార్, కూలి పని చేసుకున్నా అని నాకు 100 రూపాయలు కూడా పడాయి సార్. నా ఒక్క బాబును చూసుకొని కష్టపడి ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది ఉండే. గత ప్రభుత్వం అసలు గుర్తించలే ఇలాంటి పేదవాళ్ళని. ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో నిరుపేద కుటుంబం నాలాంటి ఒంటరి మహిళ ఉన్న మహిళను ఎంపిక చేసి మా గ్రామానికి, బుస్సాపూర్ గ్రామానికి గత ప్రభుత్వంలో 10-12 సంవత్సరాల నుంచి అసలు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు. ఈ ప్రభుత్వం గుర్తించి 52 ఇండ్లు శాంక్షన్ చేసిందంటే రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే మీరు చెప్పండి అమ్మా, ఇటువంటి 52 ఇండ్లు మన గ్రామానికి శాంక్షన్ అయినాయి, ఏం చెప్తావమ్మా ఈ విషయంలో? ఏం చెప్తావు?
నేను రాపించిన కానీ నాకు రాలేదు.
గ్రామంలో ఏం చెప్తారు?
నాకు రావాలని కోరుకుంటున్నాను అంతే.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఫస్ట్ ఫేజ్లో 52 మందికి వచ్చినాయి, సెకండ్ ఫేజ్లో కూడా మీకు కూడా వస్తాయని చెప్తున్నారు. అంటే ఉన్నటువంటి నాయకులు కావచ్చు, జిల్లా అధికారులకు కావచ్చు, ఏం చెప్తారు మీరు?
రావాలని కోరుకుంటున్నాము. ఇప్పటికి కూడా కాంగ్రెస్ వచ్చిందంటే మాకు చాలా నయమైంది. ఇది మంచిగా శ్రద్ధ తీసుకొని మాకు ఇల్లు కట్టియాలని కోరుకుంటాం.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, అంటే మీరేం చెప్తారు, మీకు వచ్చిందా ఇల్లు?
వచ్చింది సార్. మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం సార్. రేవంత్ అన్నకు 10,000 దండములు. మాకు ఒక ఇల్లు లేక మస్తు ఇబ్బంది. వానాకాలం వచ్చిందంటే మేము 701 మొత్తం ఇటు మట్టి అటు మట్టి గోడ గులింది. ఆ పాటలు దొలక చూపిస్తే పరిశాన్ అయిండు. కానీ ఏం చేస్తాం ఆ టైంలో వానలు వర్షాలు ఫుల్ వర్షాలు, అంత మన్ను వాళ్ళు ఈ పక్క పడితే ఇటు తుడుచుకున్నాం, ఈ పక్క పడితే ఇటు. కానీ ఇన్ని రోజుల నుంచి మేము మస్తు అవకాశం వెళ్ళదీసినాం. కానీ ఇప్పుడు ఒక సంతోషం.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, అంటే ఎట్లా అనిపిస్తుంది? ఇంతమందిని చూస్తున్నాం, ప్రతి ఒక్కరిని కళ్ళలో కూడా ఆనందం చూస్తున్నాం, మాకు డబుల్ బెడ్రూమ్ ఈ యొక్క మంజూరు కావడం మేము సంతోషం వ్యక్తం చేస్తామని చెప్తున్నారు. ఏం చెప్తారమ్మా, మీరేం చెప్తారు?
చెప్తా నేను ఇక, అయ్యా ఇగో నాకు కొడుకులు లేరు, బిడ్డలు కొడుకులు లేరు, మొగడు లేడు, భర్త ఎవ్వరు లేరు. నాకు ఒక బిడ్డను కనుకుంటే ఒక ఇంటికి ఇచ్చిన కష్ట జాగా లేదు, భూమి లేదు. ఇప్పుడు ఇల్లు గులగొట్టుకున్నామని సుద్ధా నాకు పరిస్థితి లేదు. పొద్దున్న దాకా చేసుకుంటే నేను పొద్దుకి పోతుంది, నాకు కడుపులోకి వస్తుంది. ఆ పరిస్థితి నాకు లేదు. ఇప్పుడు ఇల్లు గులగొట్టుకుంటే బర్రె షెడ్లకు పోయి ఉన్నా, ఇప్పుడు చెట్టు కిందట్టు ఉన్నా. అయ్యా నీ కాలు మొక్తా, మాకు మంచిగా 1,00,000 రూపాయలు ముందుగాల మాకు ఇయ్యండి. ఇచ్చినాక రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడున్నావో నువ్వు ప్రజలను కాపాడుకో, నిన్ను మేము కాపాడుకుంటాం.
ఇది పరిస్థితి. ముస్తాపూర్ గ్రామానికి చెందిన మరో లబ్ధిదారులు ఉన్నారు. చెప్పండి, అంటే మీ సమస్య ఏంది, ఏం చెప్తారు?
మాకు ముగ్గురు పిల్లలండి. కొంచెము ఈ ఇల్లు ఓకే మాకు, కానీ కొంచెం విస్తీర్ణ కొంచెం పెద్దగా పెట్టుకోవాలని అనుకుంటున్నాం. అంటే పథకం కొంచెం పెద్దగా పెట్టుకొని కొంచెము ఎక్కువ సైజు ఉంటే కొంచెం బాగుంటుంది కదా. డబల్ బెడ్రూమ్లు పెట్టుకొని అందులో కొంచెం కూలీ చేసుకొని అయినా ఎట్లా అయినా కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టుకొని కొంచెం పెద్దగా పెట్టుకోవాలనుకుంటున్నాం. అదే రకంగా మీరు ఇచ్చే అమౌంట్ మాకు రావాలి, ప్లస్ ఇంకొంచెం మేము కలుపుకొని కూడా కొంచెం ఇల్లు పెద్దగా పెట్టుకోవాలనుకుంటున్నాం. దానికి మీరు సహకరించగలరని కొంచెం కోరుతున్నాము.
అయితే దీనికి ఎవరిని కదిలించినా కూడా అందరూ ఆనందం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఇచ్చినటువంటి ఇందిరమ్మ యొక్క నమూనాను చూసి చాలా సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. మాకు ఇచ్చుడే కాదు, మా గ్రామానికి గతంలో ఇందిరమ్మ హయాంలో మాకు ఇండ్లు వచ్చాయి. ప్రస్తుతం మాకు 52 మా గ్రామానికి శాంక్షన్ కావడం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఒక రెండవ దఫా కూడా ఇస్తా అని చెప్తున్నారు, కానీ మిగతా వారికి కూడా రావాలి. ఖచ్చితంగా ఇల్లుకు సంబంధించి ముందుగా కట్టుకోని పరిస్థితిలో మేము ఉన్నాం కాబట్టి ముందుగా బేస్మెంట్ కట్టుకోవడానికి 1 లక్ష రూపాయలు ముందుగా ఇస్తే మేము ఖచ్చితంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది, పేదలను ఆదుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి ప్రధానంగా లబ్ధిదారులు కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నిలవరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.